ఆయన నటించిన చిత్రము ట్రిపుల్ ఆర్ అన్న చిత్రము వరల్డ్లో పలకరించింది, ఆస్కార్ని అందించింది. అండ్ ఇప్పుడు ఆయన అత్యంత ఎత్తైన కటౌట్ భారత రికార్డ్సే కాదు, సో వరల్డ్ వరకు చేరింది. So international wonder books of record అందుకోబోతున్నారు. First మీరు ఆ రికార్డ్ అందిస్తే, యా, వెరీ సర్టన్.
ఒకసారి మాట్లాడితే బాగోదు. మాట్లాడక ముందే.
ఓకే, శివచరి గారు, రాష్ట్ర ఆర్సీ యువశక్తి ఫౌండర్ రామ్ చరణ్ గారి అతిపెద్ద అభిమాని శివచరి గారు ఆ రికార్డ్ని అందుకుంటున్నారు, అలాంగ్ విత్ అఖిల భారత చిరంజీవి గారి association president and founder president Mahesh గారు, స్వామినాయుడు గారు కూడా ఉన్నారు వేదిక మీద. సో వారి చేతుల మీదుగా ఈ రికార్డ్ని అందుకోవడం జరుగుతుంది. సో ఎస్, అండ్ అలాగే we have a okay.